టీడీపీ ఆవిర్భావం తర్వాతే బలహీన వర్గాలకు అన్ని విధాలా సముచిత స్థానం లభించిందని రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అభిప్రాయపడ్డారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో నిర్మించిన బీసీ భవన్ను ఆయన ప్రారంభించారు. అంటరానితనం, అవిద్య, వివక్షరహిత సమాజం కోసం ప్రశ్నించే దిశగా ప్రజలను చైతన్యం చేయడంలో జ్యోతిరావు పూలే ఆదర్శప్రాయుడన్నారు. ఇదే క్రమంలో బీసీల అభ్యున్నతి కోసం టీడీపీ వ్యవస్థాపకులు దివంగత ఎన్టీ రామారావు ఆర్థికంగా, రాజకీయంగా బీసీలు ముందుండాలన్న ఉద్దేశంతో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తూ అధికారం కట్టబెట్టారని గుర్తు చేశారు. అనంతరం బీసీ రుణాలకు చెందిన 8.5 కోట్ల విలువ గల చెక్కును విడుదల చేశారు. స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి, మాజీ మున్సిపల్ చైర్మన్ పైడిశెట్టి జయంతి తదితరులు పాల్గొన్నారు.
నిలువెత్తు విగ్రహానికి పూలదండలేసి నివాళులర్పించాం. ఆయన పుట్టినటువంటి పవిత్రమైనటువంటి రోజున జిల్లాలో 60-70% ఉన్నటువంటి బలహీన వర్గాలకి చిరస్థాయిగా గుర్తుండిపోవాలనే ఉద్దేశంతో 5 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి బీసీ భవన్ని ఇక్కడ మనం ప్రారంభించుకొని అందరం కూడా సమావేశం అయ్యాం. ఈరోజు జ్యోతిబాబా పూలే జయంతి. ఆయన ఆశయాలను మనందరం కూడా ముందుకు తీసుకెళ్లవలసినటువంటి గురుతర బాధ్యత ఉంది. ఆ రోజు అంటరానితనం, అదేవిధంగా స్త్రీలకి విద్య లేదు, ఎక్కడికక్కడ వివక్ష, కుల వివక్ష, మత వివక్ష, మహిళా వివక్ష, ఈ వివక్షలన్నీ ఈ దేశానికి అరిష్టం. దీన్ని వదలగొట్టాలని ఆ రోజు నుంచే పోరాట యోధుడిగా చేసినటువంటి మహనీయుడు జ్యోతిబాబా పూలే గారు. ఆయన ఆశయాలను మనందరం పుణికి పుచ్చుకొని ముందుకు తీసుకెళ్లి అమలు చేసి ఆయనకి నిజమైనటువంటి నివాళులు అర్పిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 60% బలహీన వర్గాలు ఉన్నారు.
బడుగులున్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత 35 సంవత్సరాలు ఎవరైతే హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలు కేవలం ఎన్నికలు వస్తే ఓటేసినటువంటి యంత్రాలుగా మాత్రమే ఉన్నాము తప్ప ఎక్కడ ఈ వర్గాలకి అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. నేను గర్వంగా చెప్పదలిచాను, 1982 స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మన వర్గాలకి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అవకాశాలు వచ్చినటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి. రావడమే కాదు, ఆ రోజు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే 27% రిజర్వేషన్లు ఇచ్చాడు. బలహీన వర్గాల పిల్లలు చదువుకోవడానికి రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చాడు. బలహీన వర్గాలకి రాజ్యాధికారం ఇచ్చి ఈరోజు మనందరికీ అవకాశాలు వచ్చాయంటే దానికి కారణం ఎన్టీ రామారావు గారని గర్వంగా మనందరం చెప్పుకోవాలి. అయితే కొన్ని రాజకీయ పార్టీలకి మన మీద కక్ష, మన మీద ద్వేషం. ఎందుకు? బలహీన వర్గాలంటే కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా నిరంతరం తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాయి కాబట్టి ఆ వర్గాలకి మనం ఏమి చేసినా ఉపయోగం పడదని మన మీద కక్ష కట్టి గత కొన్ని సంవత్సరాలుగా పరిస్థితిని మనందరం కూడా గమనిస్తున్నాం. ఈరోజు నేను 2014-19 5 శాఖలకి ప్రాతినిధ్యం వహించాను. పదవులు శాశ్వతం కాదు, నేను ఎప్పుడూ చెప్తాను. పదవిలో ఉన్నప్పుడు 10 పనులు చేస్తే అవే శాశ్వతంగా ఉంటాయి. ఆ రోజు నేను కార్మిక శాఖ మంత్రిగా చంద్రన్న బీమా అని ఒక పథకాన్ని తీసుకొచ్చాను. చాలా సూపర్ హిట్ అయింది. ఎవరైతే యాక్సిడెంట్లో చచ్చిపోతే వారికి ఆర్తనాదాలకి వెంటనే విరుగుడు ఆ చంద్రన్న బీమా ఉపయోగపడింది. ఆ రోజు నేను కార్మిక శాఖ మంత్రిగా ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చాను. ఆ రోజు నేను స్పోర్ట్స్ మినిస్టర్గా ఉన్నాను. ఈరోజు జిల్లాల్లో, నియోజకవర్గాల్లో క్రీడలకు ఎక్కడ అవకాశాలు లేవు. ఎక్కడో పెద్ద పెద్ద పట్టణాల్లోనే స్టేడియంస్ ఉన్నాయి, గ్రామాల్లో నియోజకవర్గాల్లో లేవని 175 నియోజకవర్గాలకి ఒకేసారి 175 స్టేడియంస్ మంజూరు చేసి కట్టించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నాకే దక్కింది. చివరగా 2 సంవత్సరాలు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా, బీసీ మంత్రిగా, చేనేత జౌళి శాఖ మంత్రిగా చంద్ర